శేషమ్మాన పాము వెళ్ళే శేషమ్మ అంటే పాము భైరవ అంటే కుక్క అసలు విషయం చెప్పాడు మళ్ళీ మీరు పాము మారి పగబడితే ఇల్లే లేచిపోయినది మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి అతమో అడ్రస్ పోలేదు కొద్దిగా మారింది అది అద్దుర్లు ఇప్పుడు సంతులు ఇది నీ చల్లదే లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని గొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముఠం చెప్తావా ఆ డబ్బుతోనే ఇల్లుకొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి పోతే అత్తమ్మా ఆ వేల పాటలో చూస్తే ఆ పాట మాని నీతో టుబెట్లు పాడాలనిపించింది అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావయ్య ఏంటి పక్క ఈ జాతి అంత వేస్తున్నాడు జాతి చెప్పుతో రాస్తే గాని లొంగం ఎక్కువగా ఊగు మాకు చెట్టుకొమ్మ విరుగుద్ది లేదు పసిపిల్లాడు కదా బాగా ఊగు అంటున్నాను మీలో ఎవరికి పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట ఏమిటి అతని సంగతి మనకెన్కి అతనే వాక్కుని వాక్కుని పోతాడు పోడు పంపిస్తా ఏం చేస్తావే డబ్బులాట పెట్టుకుంటావా లేపకుపోతా నీకెందుకు అవ నీ తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా నీ మొహం సరే దిల్లుంటే పన్నెం చూద్దాం ఏం పందు నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని లేదు చేయకూడదు పొద్దున్ను లేస్తే నీ నోటమ్ బూతులు తప్ప వేరే రావా కుర్రాళ్ళం కదా ఎందుకు మగపల్లిలో భయపడుతున్నావు సరే మరి నువ్వు మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా నువ్వు ఊరు తెలిస్తే పెంటొప్పే వాత్సాయనా నేనా నా పేరు వెంకటేశ్వరం అది కాదు నువ్వు చదివే పుస్తకం ఓ ఇదా ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం యోగాసనాలంటే అంటే ఆరోగ్య సూత్రాలు అయితే నాకు నేర్పవా గోడ దుకిరా చదువుకున్న వాడికంటే ధోబి మేలని ఎవరైనా ఇంట్లో యోగాసనాలు వేస్తారా నేచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు అచ్చరే నేను కారులో ఆ కార్నర్లో వెయిట్ చేస్తుంటాను తొందరగా వచ్చేస్తావా ఓ న్యాచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా రా ఏమిటి నీరజ వెతుకుతున్నావు అదే లేదు ఇక్కడ ఏదో జారిపోయింది అదే వెతుకుతున్నాను అది నా దగ్గర ఉందిలే ఇలా రా ఏమిటది ప్రేమ పులుసు అంటే అదే ప్రేమ పత్రాలన్నీ తీసి ఏసి రుబ్బితే ఇలా తయారవుతుంది ఎందుకు పట్టుకున్నావు నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు మగరాయుడులా నిలబడు నీ గుండెలో నా మీద నీకెంత ప్రేమ ఉందో నాకు తెలియాలిగా మధ్యలో అడ్డం ఎందుకు వద్దులే భయపడతావు అదేం లేదులే కాని కాని వద్దు అయదే కింద తిప్పు ఫ్రాకు ఏయ్ వాట్ నన్సెన్స్ ఆర్ యు టాకింగ్ అక్కడే ఉంది విషయం కొందరికి మెదడు మోకాల్లో ఉంటుందిగా నీకు కూడా అక్కడే ఉందేమోనని అక్కర్లేదు ఇక్కడే ఉంది ఆ ఏం చేస్తాను వస్తాను ఆగో పుట్టి బురదతో పోతుంది వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు మీరు ఏం చేస్తున్నావు అక్కడ ఈ బట్టలు అతని చెతలోనే అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ ఏ పిచ్చ పిచ్చగా ఉందా ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా నీలాంటి చిల్లర పుత్రులు నా దగ్గర లేవు శేషమ్మా ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతురునే అడుగు ఏమిటి నేను చెప్తానులే గాలి కెగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదడవే కదా అని దులు పారేశాను మరదరా చీకటి పడగానే రా ఇచ్చేస్తాను ఏడు సేవలే దానం ఇచ్చామనుకుంటాము నువ్వే ఉంచుకో ఏ నీరు లోపలి అక్కడికెళ్ళావా వెళ్ళావో కాళ్ళు వెనక్కి కొడతాను ఎంతైనా మంది మంది ఒకేజ్ గ్రూప్ కదా నీకెదనైతే నాకు అయినట్టే కదా ఇదిగో ఆ రాత్రికి పొడి పొట్టలు నన్ను తలుచుకుంటూ పడుకో పొద్దుటే ఏమైందో చెప్పు